ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు హిందూ బంధువుల బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ పూట మేము తిరుమలలో ఉన్నాము. శ్రీరామనవమి సందర్భంగా శ్రీవారి కళ్యాణోత్సవానికి మేము హాజరవుతున్నాము. ఆ కళ్యాణం చేయించే వాళ్ళలో మేము కూడా పాల్గొంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. నా జీవితంలో మొట్టమొదటిసారిగా స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొనడం అనేది ఇదే మొదలు. దాదాపు మూడు నెలల కింద రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఆన్లైన్లో ఈ కళ్యాణోత్సవానికి కుటుంబ సమేతంగా నేను, నా భార్య, మా అమ్మాయి సాహితితో ఈ కళ్యాణోత్సవానికి పాల్గొంటున్నాను. స్వామివారి యొక్క అనుగ్రహము, ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ కళ్యాణోత్సవంలోని అనుభవాలు, విశేషాలు, ఆ తర్వాత కళ్యాణోత్సవంలో పాల్గొని వచ్చిన తర్వాత మళ్ళీ మీతో పంచుకుంటాను. నమస్తే. ఇప్పుడే శ్రీవారి దర్శనం చేసుకొని వచ్చినాము. ఈరోజు కళ్యాణోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి కళ్యాణము ఒక అద్భుతమైనటువంటి సుందర కావ్యం తిలకించినట్టుగా నాకైతే అనిపించింది. శ్రీనివాసుని కళ్యాణము, ఉభయ దేవేరులతో స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. కళ్యాణము మేము ఉదయం తొమ్మిది గంటలకు పోయినాము. తొమ్మిదిన్నర పౌదక పదికి లోపల కలో చేసినారు. సరిగ్గా పన్నెండు గంటలకు కళ్యాణం ప్రారంభించి ఒకటి పది ఒకటి పదహైదు పదహైదు నిమిషాల లోపల అయిపోయింది. కళ్యాణం అయిపోతూనే స్వామివారి దర్శనం, స్వామివారి దివ్య సుందర రూపం, ఆ మంగళ విగ్రహం ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ఇది జనవరిలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటో తేదీన బుక్ చేస్తే, అంటే మూడు నెలల ముందు బుక్ చేసుకుంటే ఆన్లైన్లో ఈరోజు ఆ కళ్యాణం దర్శనం అనేది సాధ్యమైంది. చాలా చక్కటి అనుభవం ఇది. భక్తాదులందరూ కూడా ఆన్లైన్లో సుప్రభాత సేవ కానీ, కళ్యాణం కళ్యాణం అయితే వెయ్యి రూపాయల టికెట్టు అయితే భార్యాభర్తలు ఇద్దరు, వారితో పాటు అమ్మాయి ఉంటే అమ్మాయిని, మా పాపను కూడా మా వెంట తీసుకుపోయినాము. పెళ్ళి కానటువంటి అమ్మాయిలు వాళ్లకు కూడా అవకాశం ఉంటుంది. అయితే వారి చేత మళ్ళీ మూడు వందల రూపాయల స్పెషల్ టికెట్ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ ఛార్జ్ చేస్తారు. అమ్మాయికి అవకాశం ఇస్తారు, అబ్బాయిలకైతే లేదు. మరి మీరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని ఆ అనుభవం ఎలా ఉందో మీ మీ అనుభవాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. కళ్యాణంలో మగవాళ్లకు ఇది ఉత్తరీయం ఇచ్చినారు. స్వామివారి అంచులో ఓం నమో వెంకటేశాయ అని అటు దేవనాగరిలోను ఇటు తెలుగులోనూ ఉంటుంది. మరి దంపతులు కాబట్టి ఆడవారికైతే ఒక రైక గుడ్డ ఇది ఇచ్చినారు. చాలా చక్కటి స్వామివారి జ్ఞాపకం. ఈ రైక గుడ్డ కూడా అంచులో ఇట్లా స్వామివారి శంకు, సుదర్శన చక్రము, ఓం నమో వెంకటేశాయ అనేటటువంటిది జరితోటి కుట్టబడినది ఉంటుంది. చాలా చక్కటి జ్ఞాపకం. ఓం నమో వెంకటేశాయ.